ఏదైతే ఈనాటి కార్నర్ కార్యక్రమానికి విచ్చేసిన మహిళలకు, అదేవిధంగా స్థానిక గారికి, మల్లేష్ యాదవ్ గారికి, ఇక్కడ ఉన్న నాయకులకు, కార్యకర్తలకు, మహిళలకు, పెద్ద ఎత్తున విచ్చేసిన మహిళలందరూ కూడా నరేంద్ర మోడీ గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం, ధర్మపురి అరవింద్ గారి నాయకత్వం, నాయకత్వం. ఈనాటి దయచేసి ఇక్కడ ఉన్న కార్యకర్తలు కొద్దిగా ఇటు రావాలి.
శ్రీరామ్. ఎంపీ అర్వింద్ ధర్మపురి గారు మరి ఒకసారి నిజామాబాద్ పార్లమెంటు నియోజకవర్గం అభ్యర్థి. అన్నదమ్ములకు, అక్క చెల్లెళ్ళకు 3వ తారీఖు అమ్మ ఏమున్నది? ఎలక్షన్లు, పార్లమెంట్ ఎలక్షన్లు. 5 నెలల కింద మీ అందరి ఆశీర్వాదంతో నిజామాబాద్లో నన్ను ఎమ్మెల్యేగా గెలిపించిండ్రు. మీ అందరికి కూడా నేను తల వంచిన ఎంపీ ఎలక్షన్లు. మోడీ గారు ఏదైతే 10 సంవత్సరాల నుండి మనం చూస్తూ ఉన్నాం, 10 సంవత్సరాలు అంతకుముందు కాంగ్రెస్ ధర్మానికి అధర్మానికి మధ్యన దేశ వికసిత్ భారత్ రాబోయే రోజులలో మినీ స్విట్జర్లాండ్ మధ్య తయారవుతూ ఉంటే, కాంగ్రెస్ గవర్నమెంట్ వస్తే మళ్ళీ 370 ఆర్టికల్ మళ్ళీ ఇంప్లిమెంట్ చేస్తూ ఉన్నాను అని చెప్తా ఉన్నారు. ఏదైతే నరేంద్ర మోడీ గారు 10 సంవత్సరాల నుండి మనకు అనేక సంక్షేమ పథకాలు, ఇవాళ మనం అందరం కూడా ఇంత స్వేచ్ఛ వాయులో మనం ఇట్లా మాట్లాడుకుంటున్నామంటే ఒక్కసారి 2019-20లో కరోనా సమయం యాద్ చేసుకుంటే ఇప్పటికి కూడా మనకు ఒళ్ళు గగురు పొడుస్తుంది. అప్పుడు తండ్రి కొడుకులు ఒక దిక్కు, భార్యాభర్తలు ఒక్కొక్కరు మాట్లాడుకునే పరిస్థితి లేదు. ఏమైపోతుంది అనే పరిస్థితిలో భారతదేశం మొత్తం ప్రపంచంలో ఫాస్ట్గా వ్యాక్సిన్ తయారు చేసి ప్రపంచంలో మనందరికీ కూడా ప్రపంచంలో ఎక్కడ లేని విధంగా భారతదేశంలో ప్రతి ఒక్కరూ 2 డోసులు 3 డోసులు తీసుకున్నాం కదా. ఉచితంగా ఉన్న దేశం ఏదంటే ఓన్లీ భారతదేశం మాత్రమే. అది నరేంద్ర మోడీ గారు ఇచ్చిండ్రు. ఆ తర్వాత గత 3-4 సంవత్సరాల నుంచి ఫ్రీ రేషన్ వస్తూ ఉంది, రాబోయే 5 సంవత్సరాలు కూడా. అదేవిధంగా 33% ఇక్కడ ఉన్న మహిళా మనులందరికీ నేను చెప్తా ఉన్నా, రాబోయే చట్టసభల్లో అంటే 5 ఏళ్ల తర్వాత ఏదైతే ఎమ్మెల్యే ఎలక్షన్లు, ఎంపీ ఎలక్షన్లు ఉంటాయి కదా, దాంట్లో ఎమ్మెల్యే ఎలక్షన్లలో 60 మంది అసలు ఎమ్మెల్యేలు అవుతారు. మహిళలు 60 మంది ఎమ్మెల్యేలు కాబోతా ఉన్నారు. అదేవిధంగా 5 సంవత్సరాల తర్వాత ఎంపీ ఎలక్షన్లో 250 మంది ఉంటారు. ఇది నరేంద్ర మోడీ గారు మహిళలకు ఇచ్చిన గిఫ్ట్. అదేవిధంగా ఆవాస్ యోజన ఆవాస్ యోజన అంటే మీరు అడుగుతారు, మరి మాకేం రాలేదు డబుల్ బెడ్రూమ్. ఆ కేసీఆర్ నరేంద్ర మోడీ గారు ప్రతి ఇంటికి 2,60,000 రూపాయలు ఇస్తే, మనకు కూడా ఇక్కడ నిజామాబాద్లో 4,000 ఇళ్ళకి ఇస్తే ఆ పైసలు ఇంకో దిక్కు మలుపుకొని డబుల్ బెడ్రూమ్ అని కట్టి ఎవరికొకరికి కూడా ఇవాళ 400 కట్టింది ఇప్పటిదాకా. కానీ దేశవ్యాప్తంగా 4 కోట్ల ఇల్లు కట్టి ఇవ్వడం జరిగింది. అంతకన్నా ఎక్కువ ఆయుష్మాన్ భారత్ ప్రతి పేద కుటుంబానికి ప్రతి సంవత్సరము ఏదైతే కూడా మన నిజామాబాద్లో పెద్ద పెద్ద హాస్పిటల్ ప్రైవేట్ ఉన్నాయి కదా, అటువంటి హాస్పిటల్లో కూడా మనం 5 లక్షల ట్రీట్మెంట్ తీసుకునే అవకాశం ఉంది. అది నరేంద్ర మోడీ గారు ఇచ్చారు. కానీ ఇక్కడ ఆరోగ్యశ్రీ అని చెప్పి, ఆరోగ్యశ్రీ అంటే ఏ హాస్పిటల్ పైన మాకు లేదు, లేదా ఈ బీమార్కు మేము ట్రీట్మెంట్ చేయము, ఇది ఆరోగ్యశ్రీ. కానీ నరేంద్ర మోడీ గారి ఆయుష్మాన్ భారత్ అన్ని రకాల ట్రీట్మెంట్లు, అన్ని రకాల బీమార్లకు ఏ హాస్పిటల్ పోయినా కానీ ట్రీట్మెంట్ అవుతుంది. అంటే ఎక్కడైతే BJP ఉందో 9 సంవత్సరాలు 45 లక్షల రూపాయలు ఒక కుటుంబానికి ట్రీట్మెంట్ కోసం ఇవ్వడం జరిగింది. ఇక కాంగ్రెస్ ఇప్పుడు మాట్లాడుతూ ఉంటుంది, రోజు టీవీ పక్కనే ఏదో గాడిద గుడ్డట, లేకపోతే నరేంద్ర మోడీ గారి మీద విమర్శలు. నరేంద్ర మోడీ గారి విమర్శలు అంటే మనం ఆకాశం మీద మూసేట్లే ఓల మీద పడుతుంది. ఇలా రేవంత్ రెడ్డి ఏం మాట్లాడుతూ ఉన్నాడో, నరేంద్ర మోడీ అంటే అవినీతి, అవినీతికి ఛాంపియన్ అంటాడు. అసలు అవినీతి అంటేనే కాంగ్రెస్. అవినీతి పోస్ట్ కార్డు పంపిస్తే కాంగ్రెస్ వాళ్ళ ఇంటికి పోతుంది. పుట్టిందే అవినీతి కాంగ్రెస్కి వెళ్ళి. ఇక బీసీల గురించి మాట్లాడతాడు. బీసీల గురించి మాట్లాడే అర్హత వాళ్ళకు ఉన్నదా? అసలు నరేంద్ర మోడీ గారి గురించి మాట్లాడే అన్యాయం ఈ కాంగ్రెస్. మొన్నటి బడ్జెట్లో బీసీలకు 52% ఉంటే కేవలము 7,000 కోట్లు శాంక్షన్ చేయడం జరిగింది. ఈవీఎంల గురించి మాట్లాడతాడు, ఏదేదో మాట్లాడుతూ ఉన్నాడు. ఎందుకంటే BJP తెలంగాణలో రోజు రోజుకు పటిష్టమవుతా ఉంది, అత్యధిక స్థానాలు గెలుస్తుందని అన్ని సర్వేలు చెప్తా ఉంటే, దాంట్లో మన నిజామాబాద్ పార్లమెంటు మన అర్వింద్ ధర్మపురి గారు అత్యధిక మెజార్టీతో గెలవబోతుందని అన్ని సర్వేలు కూడా చెప్తా ఉన్నాయి. ఇది తట్టుకోలేక, ఎందుకంటే ఈ ఎలక్షన్ తర్వాత కాంగ్రెస్ తారుమారు అయిపోతుంది. ఎందుకంటే ఎక్కడ చూస్తే అక్కడ ఇప్పుడు దేశవ్యాప్తంగా తెలంగాణలో నిజామాబాద్లో కూడా మేము చూస్తూ ఉన్నాం, ఇంటింటికి ఇందూరులో చూస్తుంటే ఇంకొకసారి నరేంద్ర మోడీ గారిని కోరుకుంటా ఉన్నారు. Is bar are Ek bar Narendra Modi and 400 is bar 400 పార్. అంటే నరేంద్ర మోడీ గారు ఏది చెప్పినా కానీ ప్రజలు, పండు ముసలమ్మ కూడా చెప్తా ఉంది, పాంప్లెంట్స్ పెడితే కమలము కొట్టేస్తా, నరేంద్ర మోడీ గారు మా ఇంటి పెద్ద మనిషి, మాకు అన్నదమ్ములు అసంటోడు అని ఇంట్లో ఆశీర్వదిస్తూ ఉంటే, ఇక్కడ కాంగ్రెస్ ఏదైతే 6 గ్యారంటీలు 420 హామీలు ఒక్కటి కూడా అమలు చేయక 100 రోజులు అని చెప్పి 5 నెలలు అయిపోయింది. మీరు అంటారు అరే మాకు ఫ్రీ బస్ ఇస్తుంది కదా అని అంటారు. ఫ్రీ బస్ ఇస్తే సరిపోదు, అది మహాలక్ష్మి స్కీమ్. ప్రతి మహిళకు 2500 రూపాయలు, 500 సిలిండర్ ఇస్తేనే అది మహాలక్ష్మి స్కీమ్. అమ్మ 2500 వస్తుంది వాళ్ళకన్నా, ప్రతి మహిళకి ఇస్తున్నాడు. మరి పెన్షన్ 2000 4000 చేస్తున్నాడు. ఇల్లు లేని వాళ్ళకు జాగా చూపెట్టి 5 లక్షలు ఇస్తున్నాడు. ఇక రైతులకు కూడా నిండా ముంచుతా ఉన్నాడు. అదైతే గెలిచిన 9 రోజుల లోపలనే 2 లక్షల రుణమాఫీ చేస్తా అని చెప్పిండు. ఇక యువకులకు, ఇక్కడ యువకులు ఉన్నారు, ఎవరైతే నిరుద్యోగ వృత్తి 4000 ఎవరికైనా నచ్చిందా మన పిల్లలకు? ఇటువంటి మోసపూరిత హామీలతోటి గెలిచిండో ప్రజలందరూ కూడా బుద్ధి చెప్పడానికి సిద్ధంగా ఉన్నారు. ఇక ఎక్కడ పోతే అక్కడ అమ్మ మోడీ గారు మన నాయకుడు, మనమందరం ఒప్పుకుంటాం కదా. ప్రధానమంత్రి ఎవరు కావాలా? నరేంద్ర మోడీ? ఒకసారి చేతులు ఎప్పుడు ఎవరు నరేంద్ర మోడీ గురించి కావాలా? కాదు, పోదు. ఇక రేవంత్ రెడ్డి ఏ సభలైనా కానీ ఆ పార్లమెంట్లో పోటీ చేసిన అభ్యర్థులకు క్యాబినెట్ మినిస్టర్ అవుతాడు, ఏదో ఇది అనుకుంటా ఇష్టం వచ్చిన మాటలు మాట్లాడుతూ ఉన్నాడు. ఏదైతే 13 మే నాడు దయచేసి మీరందరూ కూడా ప్రొద్దున 7 గంటలకు పోలింగ్ స్టేషన్కి వెళ్ళి ప్రొద్దునే, ఎందుకంటే ఎండలు ఉన్నాయి, ప్రతి ఒక్కరు కూడా ఓటేయాల్సిందిగా మీ అందరికీ కూడా నేను మనవి చేస్తూ ఉన్నా. అదేవిధంగా మన పిల్లలు వేరే ఊళ్ళలో ఉంటే కూడా పిలుచుకోవాల్సిందే. ఎందుకంటే ఈ ఇంతకుముందు నేను చెప్పిన ఇది ధర్మానికి అధర్మానికి, నీతికి అవినీతికి మధ్యన జరుగుతుంది. ఎందుకు మోడీ గారు ఇంకొకసారి ఉంటే ఎట్లయితే మనకు రామ మందిరం వచ్చిందో, ఎట్లయితే ఫ్రీ రేషన్ వస్తుందో, ఇంకా ఎన్నో ఎన్నో మన స్కీమ్లు వస్తాయి. కనుక మీరందరూ కూడా నరేంద్ర మోడీ గారికి కమలం పువ్వు పైన ఓటేసి అర్వింద్ ధర్మపురి గారికి పెద్ద మెజార్టీతో మన నిజామాబాద్ అర్బన్ ఏదైతే 7 కాన్స్టిట్యూషన్లు ఉంటాయి, నాకు 75,500 ఓట్లు వేసారు మీరు. ఈసారి 1,00,000 ఓట్లు మా అన్నకు నేను మాట ఇచ్చిన అరవింద్ అన్నకు తప్పకుండా మీ అందరి సహకారంతో 1,00,000 ఓట్లు వస్తాయని నేను ఆశిస్తూ మరి ఒక్కసారి కమలం పువ్వు పైన మీరు అందరూ ఓటేయాల్సిందిగా కోరుతున్నాను. కమలం పువ్వుకే, కమలం పువ్వుకే.
భారతీయ జనతా పార్టీ నిజామాబాద్ పార్లమెంట్ సభ్యులు ప్రస్తుత అభ్యర్థి నరేంద్ర మోడీ గారి ఆలోచనలతోటి నరేంద్ర మోడీ శిష్యుడిగా రాజకీయాల్లోకి వచ్చి 10 సంవత్సరాల్లో మోడీ గారు అవినీతికి తావు లేకుండా ఎలా పరిపాలించాడో ఇక్కడ 5 సంవత్సరాల్లో కూడా అన్నగారు ఎక్కడ కూడా అవినీతికి తావు లేకుండా అభివృద్ధి ఎజెండాగా ఈరోజు భారతీయ జనతా పార్టీని తన నియోజకవర్గాన్ని ముందుకు తీసుకెళ్లిన మన ప్రియతమ నాయకులు గౌరవనీయులు శ్రీ అరవింద్ ధర్మపురి గారిని మాట్లాడవలసిందిగా కోరుతాం.
అందరూ ఆశీర్వాదం వేయడానికి పెద్ద ఎత్తున వచ్చిండ్రు. అందరికీ నమస్కారాలు తెలియజేస్తా ఉన్నా.
అందరికీ రాముల వారి అక్షంతలు వచ్చినాయి అమ్మ, ఆశీర్వాదం వచ్చిందా? ఒకసారి ఓలోకి వచ్చినాయి జర చేతులు ఎక్కువ పెన్షన్ వస్తుందా? 2,500 మహాలక్ష్మి వస్తుందా? తులం బంగారం అయితే వచ్చిందట కదా, మొన్న పెళ్లిళ్ళు బాగానే కదా, అందరు పెళ్లి పిల్లలకు అందరికి వచ్చినాయట కదా తులం బంగారం, రాలేదా? మహిళలందరూ మోసం చేసిండా కాంగ్రెస్ వాడు? చేసిండా? రైతులను మోసం చేసిండు, మీరు మాట్లాడొద్దు. రైతులను మోసం చేసిండు, రైతులకు 500 ఇవ్వలే, వరికి బోనస్ ఇవ్వలే, రైతు బంధు 15,000 చేస్తానన్నాడు చేయలే, 2 లక్షలు రుణమాఫీ చేస్తానన్నాడు చేయలే, వీళ్ళకి నిరుద్యోగ భృతి ఇస్తానన్నాడు మన యువకులందరికీ ఇయ్యలే. మీరందరూ మనం అందరం ఓళ్ళోళ్ళు అయితే కాంగ్రెస్ వాడు మోసం చేసిండు, మనకి మోసం చేసి అబద్ధాలు చెప్పి ఓట్లు వేయించుకున్నారు అనేటోళ్ళు తెర్ర ఒక్కసారి చేతులు ఎత్తుర్రవా? మోసం చేసిర్రా అనుకున్న వాళ్ళందరూ చేతులు ఎత్తురు, కాంగ్రెస్ వాడు మోసం చేసి ఓట్లు వేసుకున్నట్టు. ఈ ప్రభుత్వం కూలిపోవాలి, నరేంద్ర మోడీ ప్రభుత్వం తెలంగాణలో కూడా రావాలని మొక్కుదాం గట్టిగా. మీరందరూ గట్టిగా మొక్కితే ఎంతసేపు పొట్టని ప్రభుత్వం ఒట్టినా పడిపోతుంది. మోసం చేసిండు కదా, అబద్ధాలు చెప్పిండు కదా, చెరుకు ఫ్యాక్టరీలు తెరుస్తాన్నాడు తెరవలే, ఇంకా గల్ఫ్, అప్పుడు గల్ఫ్ ఫండ్ పెడతా అన్నాడు, మన ఎన్ఆర్ఐ సోదరులకు పెట్టలే, ఇప్పుడేమో గల్ఫ్ బోర్డు కడతా అంటున్నాడు. ఇక ఫ్రీ కరెంట్ వచ్చిందా? కరెంటే దిక్కులేదు, ఫ్రీ కరెంట్ ఎక్కడ అంటుర్రా? కరెంటే దిక్కులేదట కదా, రాత్రులు పోతుందట కదా కరెంటు, అంతేనా? ఇక మన అదృష్టం బాగుంది, ఉన్నది లైట్లు ఉన్నాయి, గాలి దుమానానికి ఇంక ఈ లైట్లు ఉన్నాయి. ఈ లైట్లు ఉండగానే మనం మీటింగ్ చేసుకుందాం తప్పున. ఇక అమ్మ మీ అందరి ఆశీర్వాదంతో 5 ఏళ్ల కింద ఎంపీగా అయినా మా ఇక్కడ నిజామాబాద్లో ఒకటి ఉండే, ఆ గంజుకాడ మన రైల్వే ఓవర్ బ్రిడ్జ్ ఒకటి ఉండే, మా నాయన కట్టిండు ఎప్పుడో 1990లో. ఇవాళ 7 రైల్వే ఓవర్ బ్రిడ్జ్లు కట్టుకున్నాం మనం, 7 రైల్వే ఓవర్ బ్రిడ్జ్లు నిజామాబాద్లో పార్లమెంట్లో. ఇవాళ 2 కేంద్రీయ విద్యాలయాలు కట్టుకున్నాం. నిజామాబాద్ అయితే ఓపెన్ అయిపోయింది, బోధన్ నెక్స్ట్ ఇయర్ ఓపెన్ అవుతున్నది. పసుపు బోర్డు తెస్తాన 40 ఏళ్ళ నుంచి ఎవ్వడికి చేత కాలేదు, పెద్ద పెద్ద నాయకులకు చేత కాలేదు. ఒక్కసారి మీరు ఆశీర్వదించి గెలిపిస్తే పసుపు బోర్డు తీసుకొచ్చిన, పసుపు ధరలు పెంచిపిస్తామని చెప్పిన, పసుపు ధరలు పసుపు రైతులు ఈసారి 20,000 రూపాయలు దాటించిండ్రు.
పసుపు రేట్లు దాటినాయి. ఇవన్నీ చేసుకుంటూ మీ మహిళా సంఘాలు ఉంటారు కదమ్మా, మీరు అక్క చెల్లెళ్ళు అందరూ మహిళా సంఘాలు ఉంటారు కదా, లోన్లు ఉంటాయి కదా. మన నిజామాబాద్ పార్లమెంట్లో ప్రతి 10 లక్షలు 15 లక్షలు ప్రతి గ్రూపుకు ఉంటుంది లోను. 6,300 కోట్ల రూపాయల లోన్లు నిజామాబాద్ పార్లమెంట్లో మహిళా సంఘాలకి నరేంద్ర మోడీ ఇచ్చిండు. ప్రతి రూపాయి నరేంద్ర మోడీ. 5% వడ్డీ రాయితీ నరేంద్ర మోడీ ఇస్తున్నాడు ఆ లోన్ల మీద. 4% రాష్ట్ర కాంగ్రెస్ వాడు ఇస్తలేడు, అందుకనే పావులా వడ్డీ వస్తలేదు. మన అందరికి బీడీ కార్మికులు ఉంటారు చాలా మంది. నిన్నగాక మొన్న 5వ తారీఖు నాడు అమిత్ షా గారు వచ్చిండ్రు, గిరిరాజ్ కాలేజ్ గ్రౌండ్ లో పెద్ద సభ అయింది. ఆనాడు అమిత్ షా గారు చెప్పిండ్రు, మా బీడీ కార్మికులు మా అక్క చెల్లెలు చాలా మంది ఉంటారు, వీళ్ళకి వైద్యం సదుపాయం లేదు, 500 పడకల సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ బీడీ కార్మికుల మహిళల కోసం కట్టిస్తా అని చెప్పింది. ఇక్కడ మన నిజామాబాద్ మనమంతా రోడ్లు బాగాలేవు, ఇవన్నీ కూడా స్మార్ట్ సిటీ అయితే నిజామాబాద్ పట్టణం మంచిగా అవుతుంది. అదే రకంగా మన జిల్లాల అనేక ఫ్యాక్టరీలు తీసుకొచ్చే అవకాశం ఉంది అవినీతి లేకపోతే. ఇన్ని రోజులు ఇంతకుముందు ఉన్న ఎంపీ ఉండే, ఆమె ఇప్పుడు కూడా ఎమ్మెల్సీ, మొన్నటిదాకా నాయన ముఖ్యమంత్రి ఉండే. అక్కడ ఆర్మూర్ల పెద్ద ఎస్ఈజెడ్ ఉన్నది వ్యవసాయ ఆధారిత పరిశ్రమల కోసం, అందులో ఒక్క ఫ్యాక్టరీ రానియలే. ఆ మేడం కమిషన్లు అడుగుతుండే, అక్కడ ఎమ్మెల్యే పర్సంటేజ్లు అడుగుతుండే, పెట్టుబడి పెట్టేటోడు రాలే, ఒక ఫ్యాక్టరీ రాలే. ఇప్పుడు చెప్తా ఉన్న అనేక ఫ్యాక్టరీలు తీసుకొస్తాం అవినీతి లేకుండా. అక్కడ మన జక్రాన్పల్లి ఎయిర్పోర్టు నిజామాబాద్ జిల్లాల అతి త్వరలో మొదలు పెట్టిస్తాం. కొత్త కొత్త రైల్ కనెక్టివిటీ, కొత్త లైన్లు అవుతున్నాయి. ఆ లైన్లు అయిపోయినాక చాలా ట్రైన్లు బాంబేకి, ఢిల్లీకి, ఉత్తర భారతానికి కనెక్టివిటీ పెరుగుతుంది. కాబట్టి వ్యాపారం పెరుగుతుంది, వేల ఉద్యోగాలు మనం తెచ్చుకోవచ్చు మన పిల్లగాళ్ళ కోసం. ఉద్యోగాలు లేకుండా మన పిల్లగాళ్ళు గ్రాడ్యుయేషన్లు, పోస్ట్ గ్రాడ్యుయేషన్లు చేసుకొని ఉద్యోగాలు లేకుండా ఉన్నారు. కాబట్టి అట్టిది కూడా ఆ ప్రాబ్లం కూడా నరేంద్ర మోడీ ప్రభుత్వంలో మనం ఈసారి నిజామాబాద్లో చేసుకుంటాం. ఇవాళ ఎమ్మెల్యేలు, మన ఎమ్మెల్యేలు ఇద్దరు ఉన్నారు. భారతీయ జనతా పార్టీ బలపడతా ఉన్నది, ధన్పాల్ నయా పైసా అవినీతి ఉండదు. ఆర్మూర్ ఎమ్మెల్యే రాకేష్ రెడ్డి నా దగ్గరనే ముందే మస్తు పైసలు ఉన్నాయి అంటుండు, మొత్తం ప్రక్షాళన చేసేస్తా అంటుండు ఆయన, ఎక్కడ కూడా అవినీతి లేకుండా చేస్తా అంటుండు. ఇటువంటి ఎమ్మెల్యేలు ఉండి, భారతీయ జనతా పార్టీ ఎంపీ ఉండి, కేంద్రంలో బలమైన నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం ఉంటే ఇక్కడ పెట్టుబడులదారులను తీసుకొచ్చి అనేక ఫ్యాక్టరీలు పెట్టి మన యువతకి బ్రహ్మాండమైన ఉద్యోగాలు ఇప్పించుకోవచ్చు, మన గల్ఫ్ వలసలు ఆపుకోవచ్చు.
ఇవన్నీ ఎక్కడ కూడా భారతీయ జనతా పార్టీ తప్పుడు వాగ్దానాలు చేయదు. కాంగ్రెస్ వాడు తప్పుడు వాగ్దానాలు చేసి మనల్ని మోసం చేసి ఇలా గద్దెనెక్కిండు. ఇవన్నీ ఒక ఎత్తు అయితే ఇక్కడ మనం అందరికంటే ముందు మన ధర్మం వేయాల, మనకి హిందువులకి మన ఉనికి కాపాడుకోవడానికి జరుగుతున్న ఎన్నిక ఇది. మన ధర్మాన్ని కాపాడుకోవాల్సిన అవసరం ఉన్నది. ఇవాళ నరేంద్ర మోడీ ఇవాళ స్పీచ్లో ఏం మాట్లాడిండు? నాకు నాలుగు రామ మందిరం మీద నాకు 400 సీట్లు మీరు ఇవ్వకపోతే కాంగ్రెస్ వాడు వచ్చి బాబ్రీ తాళం వేస్తా అంటుండు. నరేంద్ర మోడీ గారు ఆ మాట చెప్పిండు. ఇవాళ మనం 400 సీట్లు నరేంద్ర మోడీ గారికి ఇవ్వాల్సిన బాధ్యత మన మీద ఉన్నది. మన కోసం 18 గంటలు రోజు నిద్ర ఆహారాలు మాని ఆయన మన కోసం కష్టపడుతుండు 10 ఏళ్ల నుంచి. ఒక్క నయా పైసా అవినీతి మచ్చలేదు, ఒక్కరోజు లీవ్ పెట్టలేదు. వాళ్ళ అమ్మ చనిపోతే 2 గంటల చుట్టి తీసుకున్నాడమ్మా, 2 గంటల చుట్టి పోయి అంత్యక్రియలు చేసుకొని మళ్ళా వాపస్ పని మీదకి ఎక్కిండు మళ్ళా. ఇటువంటి నాయకులు 500 సంవత్సరాల తర్వాత శ్రీరాముల వారిని అయోధ్యకి తీసుకొచ్చి బాలరాముని ప్రాణ ప్రతిష్ఠ చేసి భారతదేశంలో రామరాజ్య స్థాపన చేసిన కలియుగ రాముడు నరేంద్ర మోడీ. నరేంద్ర మోడీ ఎన్నిక ఇది. మే 13 నాడు జరుగుతున్న ఎన్నిక నరేంద్ర మోడీ ఎన్నిక. ఇక్కడ మహిళా మా సోదరిమణులు చాలా మంది ఉన్నారు. వాళ్ళన్న రాహుల్ గాంధీ ప్రధానమంత్రి కావాలనుకున్న వాళ్ళు చేతులు ఎత్తురు ఒకసారి. రాహుల్ గాంధీ ప్రధానమంత్రి వాళ్ళకి కావాలంటే చేతులు ఎత్తురు. భారతీయ జనతా పార్టీ వస్తే భయపెట్టిస్తారు మిమ్మల్ని. నేను మీకు సూటే చెప్తున్నా అక్క, భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం వస్తుంది మూడోసారి. నరేంద్ర మోడీ 400 సీట్లకు పైన సీట్లతోటి ప్రధానమంత్రి అవుతున్నాడు. యూనిఫామ్ సివిల్ కోడ్ తక్షణమే ఇంప్లిమెంట్ అవుతుంది. అది కాగానే అందరికంటే ఫస్ట్ సంతోషపడేది ముస్లిం మహిళనే. ఎందుకంటే 5 ఏళ్ల క్రితం ట్రిపుల్ తలాక్ తీసేసిండు, అప్పుడు సంతోషపడ్డారు. ఇప్పుడు యూనిఫామ్ సివిల్ కోడ్ రాగానే ఒక్క మొగుడికి ఒకటే పెళ్ళం ఉంటుంది. रहती दूसरा शादी करना है जून 4 से पहले कर लो। दूसरा तीसरा चौथा जो भी है, నాలుగో పెళ్లి చేసుకోవాలన్నా, మూడో పెళ్లి చేసుకోవాలన్నా, రెండో చేసుకోవాలన్నా జూన్ 4 లోపటే చేసుకోండి. జూన్ 4 తర్వాత ఒక్క దేశం ఒకటే చట్టం, ఒక్క మొగుడు ఒకటే పెళ్ళం.
ఉండాలా? మన కాంగ్రెస్ అభ్యర్థి మొన్న citizenship amendment act Narendra Modi పెట్టిండు. మేమందరం పార్లమెంట్లో ఓటేసి పాస్ చేసిన బిల్లుని. పాకిస్తాన్, ఆఫ్ఘనిస్తాన్, బంగ్లాదేశ్ లో మత ప్రాతిపదికన ఇబ్బందులు పడిన వాళ్ళు, రేపులు, మర్డర్లు, మానభంగాలు గురైన వాళ్ళు అక్కడి నుంచి పారిపోయి భారతదేశానికి వస్తే ఇయ్యాలటి వరకు ఆ హిందువులకు పౌరసత్వం ఇచ్చిన పాపాన పోలేదు కాంగ్రెస్ వాడు. ఇవాళ నరేంద్ర మోడీ ఇస్తుంటే కాంగ్రెస్ వాళ్ళు దానికి వ్యతిరేకం. మయన్మార్కి వెళ్ళి వచ్చిన రోహింగ్యా తుర్కోళ్ళకి, బంగ్లాదేశ్కి వెళ్ళి వచ్చిన దొంగతనంగా వచ్చిన తుర్కోళ్ళకి వాళ్ళకి పౌరసత్వం ఇస్తా అంటాడు కాంగ్రెస్ వాడు. హిందువులకి ఇయ్యద్దు అంటాడు, యూనిఫామ్ సివిల్ కోడ్ వద్దంటాడు, కాశ్మీర్లో ఆర్టికల్ 370 మళ్ళా వాపస్ తెస్తా అంటాడు. రామ మందిరం అయోధ్యలో కడితే కనీసం స్వాగతించి దర్శనం చేసుకునే భాగ్యం కూడా లేని దౌర్భాగ్యపు కాంగ్రెస్ వాడు. కాశీలో ఇయ్యాల మన కోర్టు ద్వారా ప్రజాస్వామ్యబద్ధంగా అయోధ్యలో రామ మందిరం నిర్మాణమైంది, కాశీలో అవుతున్నది. రేపు నన్ను ఒక్కసారి చేసిండ్రు అయోధ్య రామ మందిరానికి ఎవ్వరికి ఏ ఎంపీలని విలువలే, నాకు ఆహ్వానం అంది, నేను పరిశాన్ అయినా ఎందుకు పిలిచింది నన్ను ఒక్కరిని అనుకొని అక్కడ పోయి జనవరి 22 నాడు మీ అందరి కోసం ఆడ ఎందరు చూస్తారో ఫేస్బుక్ నాకు తెలియదు, కానీ అక్కడ వీళ్ళ మా జర్నలిస్టు మిత్రులు, ప్రెస్ మిత్రులు ఉన్నారు కదా, వాళ్ళ పని చేసిన ఆడికెళ్ళి లైవ్ వీడియో పెట్టిన అందరికీ రామ మందిర దర్శనం చేపించిన. ఈసారి నాకు పూర్తి నమ్మకం, ఈసారి మనం ఎలా భారతీయ జనతా పార్టీ రెండోసారి గెలిచినా కూడా మథురాల కూడా కృష్ణ మందిరం కట్టి తీరుతాం. కాబట్టి ఒక దిక్కు దేశాన్ని ముందుకు తీసుకుపోతున్నాడు, ఇంకో దిక్కు ధర్మాన్ని బలపరుస్తున్నాడు, ఆర్థిక వ్యవస్థని బలపరుస్తున్నాడు భారతదేశాన్ని. ఇవాళ ఐఐటీలు, ఐఐఎంలు, ఎయిర్పోర్ట్లు, రైల్వే స్టేషన్లు, నేషనల్ హైవేలు 75 సంవత్సరాలలో, 65 సంవత్సరాలలో ఎంత కట్టిండ్రు, దానికి డబల్ ఈ 10 సంవత్సరాలలో కట్టిండ్రు నరేంద్ర మోడీ. ఇవాళ యువతకి స్టార్టప్ ఇండియాలని, ముద్రా లోన్లని, ఇటువంటివి 2600 కోట్ల ముద్రా లోన్లు కేవలం నిజామాబాద్ పార్లమెంట్లో ఉన్నాయి. మొన్న కరోనా సమయంలో మనందరికీ రెండు రెండు టీకాలు ఇప్పించి మనందరి ప్రాణాలు కాపాడినవాడు నరేంద్ర మోడీ. మన ప్రాణాలు 140 కోట్ల భారతీయుల ప్రాణాలు కాపాడి 150 దేశాల గరీబ్ దేశాలకి వ్యాక్సిన్ ఫ్రీగా పంపి భారతదేశాన్ని విశ్వ గురువుగా నిలబెట్టినోడు నరేంద్ర మోడీ.
ఇవాళ గల్ఫ్ దేశాలలో మన అన్నదమ్ములు ఉంటారు, ఎడార్ల 52 డిగ్రీలలో పనిచేస్తారు పాపం. వాళ్ళతోటి కూడా రాజకీయం చేస్తారు కాంగ్రెస్ వాడు. 10 సంవత్సరాల కింద బార్ ప్రాబ్లం వచ్చినా, జీతాల ప్రాబ్లం వచ్చినా, ఇంకెటువంటి ప్రాబ్లం వచ్చినా లాయర్లు అందుబాటులో ఉంటారు ఫ్రీగా. 24 గంటలు డాక్టర్లు ఏ లేబర్ క్యాంపులో ఏ అన్నదమ్ముడికి ఏమైనా కూడా అందుబాటులో ఉంటారు. కరోనా సమయంలో వాళ్ళందరూ భారతదేశానికి రావడానికి 8 ఫ్లైట్లు కంటిన్యూస్ గా నడిపింది భారతీయ జనతా పార్టీ దుబాయ్కి వెళ్ళి. ఇవాళ దుబాయ్లో ఒకప్పుడు బొట్టు పెట్టుకోవడం కష్టం ఉంటుండే, ఇవాళ అక్కడ తుర్కరాజులు మన మందిరాల కోసం ఫ్రీగా జాగిచ్చి బ్రహ్మాండమైన స్వామినారాయణ మందిరాలు అక్కడ అయినాయి. ఒక దేశం నుంచి ఇంకో దేశం పెద్ద పెద్ద మందిరం కడుతున్నది. అక్కడ ఇలా మన అన్నదమ్ములందరూ బొట్టు పెడుతున్నారు, తిలకం దిద్దుతున్నారు, కంకణాలు కడుతున్నారు, యాగాలు పూజలు చేస్తున్నారు. మనమే కాదు, ముస్లిం రాజులు మొన్న రంజాన్ మాసంలో రోజా ఇడుస్తందుకు, ఉపవాసం ఇడుస్తందుకు సాయంత్రం మన మందిరాలకు పోయి ప్రసాదం తిని ఉపవాసం ఇడిచిండ్రు. ఇలా సౌదీ అరేబియా యువరాజు మొన్న మైక్ పట్టుకున్నాడు, మైక్ పట్టుకొని జై సియారాం అంటున్నాడు. ఇస్లాం ప్రపంచాన్ని ఏలే సౌదీ యువరాజు జై సియారాం అంటున్నాడు. ఇవాళ ఇక్కడనేమో నరేంద్ర మోడీ ఏమో సనాతన ధర్మాన్ని ప్రపంచవ్యాప్తంగా పెంచుతుంటే, ఇక్కడ మన ముఖ్యమంత్రి ఉన్నాడు, గింతే ఉంటాడు ముఖ్యమంత్రి. ఏమంటుండు? దేవుడు గుడిలో ఉండాలి, భక్తి గుండెలో ఉండాలి. సరే, దేవుడు గుడిలో ఉండాలి, భక్తి గుండెలో ఉండాలి. మరి మస్జిద్కి వెళ్ళి వచ్చే సప్పుడు మస్జిదులనే ఉండాలి. మన చెవులకు ఎందుకు జొర్రాలి అంటాడు. ఆ ఇంకొకడు ఉన్నాడు, మొన్న ఇప్పుడు బస్ యాత్ర వచ్చింది చూడు, నిన్న లాంగ్ డ్రైవ్ మీద తిరుగుతుండు కేసీఆర్. లాంగ్ డ్రైవ్, కొత్త నూతన ప్రేమ జంట ఉంటుంది చూడు, ఏసీ కార్లో లాంగ్ డ్రైవ్ పోతుంది. అట్లా కేసీఆర్ వెళ్ళిండు లాంగ్ డ్రైవ్, ముందర గ్లాస్ పెట్టిండు, మధ్య మధ్యలో తాగుతున్నాడు. అది గ్రీన్ టీ అంటున్నాడు. రాత్రి 9 గంటలకు గ్రీన్ టీ ఎవడు తాగుతాడు? ఏసీ కార్లో లాంగ్ డ్రైవ్ వెళ్ళిండు. ఆయన కొడుకు ఏమంటున్నాడు? జై శ్రీరామ్ అంటే కడుపు నిండుతుందా అంటున్నాడు. మరి నీ నెత్తి మీద గోల్డ్ టోపీ పెడతావు, ఆ పెట్టినప్పుడు కడుపు నిండుతా అదిరా? కడుపు నిండుతా అది? మీ అయ్యా ముస్లిం మీటింగ్లకు పోయి దట్టి కడతాడు, దట్టి దాంతో ఏమవుతుంది? మీ అయ్య బైసెప్ నా అంత అవుతుందా? దేనికోసం కట్టిన మరి?
కడుపు నిండుతుందా అది? మీ అయ్య కడుపు ఇంతే ఉంటుంది. వీళ్ళు మనకి సూక్తులు చెప్తారు ఈ కాంగ్రెస్ వాళ్ళు, బీఆర్ఎస్ వాళ్ళు. సింపుల్గా చెప్తున్నా, మా దేవుడు గుడిలు ఉండాలి సరే, మా భక్తి గుండెలు ఉండాలి సరే, మరి మస్జిద్ సప్పుడు మా సేవలు ఎందుకు ఉండాలి? మా సేవలు ఎందుకు ఉండాలి? అది కూడా మస్జిదులనే ఉండాలి. ఉత్తరప్రదేశ్ ముఖ్యమంత్రి వాళ్ళు బుల్డోజర్ 35,000 మస్జిదులలో ఉన్న 35,000 స్పీకర్ల సౌండ్ తగ్గించిండు. 35,000. 11,000 మస్జిదులలో స్పీకర్లు పర్మిషన్ లేకుండా కత్తెర పెట్టిండు, కత్తెర పెట్టిండు. అది ముఖ్యమంత్రి అంటే. రేవంత్, మాకు హిందువులకి నువ్వు హితబోధ చేసేది ఉంటే ముస్లింలకు కూడా చేయి, అప్పుడు ఫస్ట్ వాళ్ళకి చేయి, తర్వాత మా దగ్గరికి రా. అంతేగాని సూక్తులు మాకు చెప్పకు, వింటున్నాం కదా హిందువులం పోని పాపని వింటున్నాం కదా అంటే వినిపిస్తూనే ఉండకు. ఫస్ట్ ఇంతమంది అక్క చెల్లెళ్ళకి, కోట్లాది మంది అక్క చెల్లెళ్ళకి మోసం చేసినావు, వాళ్ళకి 4,000 పెన్షన్ అన్నావు, 2,500 మహాలక్ష్మి అన్నావు, తులం బంగారం అన్నావు, రైతులని మోసం చేసినావు, యువతని మోసం చేసినావు, ఎన్ఆర్ఐలను మోసం చేస్తున్నావు. ఈ అందరిని మోసం చేసి ఏడిపోతావు బిడ్డ, వీళ్ళందరి శాపం తొందరనే తలిగి నీ ప్రభుత్వం కూలిపోతుంది. భారతీయ జనతా పార్టీ నిజామాబాద్ గడ్డ మీద బలపడ్డది. రేపు రానున్న కాలంలో తెలంగాణలో కూడా బలపడి తెలంగాణ కూడా కాషాయమయం చేసి మొట్టమొదటిసారి BJP సర్కార్ అతి త్వరలో మనం తెలంగాణలో తెచ్చుకొని మనం హిందూ రాష్ట్ర ఏర్పాటుకి భారతదేశాన్ని మనం అందరం తెలంగాణ ముందుండి నడిపిస్తుంది. ఇవన్నీ అమ్మ అన్ని దృష్టిలో పెట్టుకోండి, అన్ని దృష్టిలో పెట్టుకోండి. మే 13 నాడు, మే 13 నాడు అందరం ఓటు వేయాలి, దయచేసి ఓటు వేపియాలి. మన కోసం రోజుకి 18 గంటలు కష్టపడుతున్న నరేంద్ర మోడీ గారి కోసం అర్ధ గంట సమయం తీసుకొని మన ఇంటోళ్ళందరినీ తీసుకొని, మన పక్కింటోళ్ళని తీసుకొని, మన అన్నదమ్ములు, అక్క చెల్లెళ్ళు, చుట్టాలందరికీ చెప్పి ఓటు పెద్ద ఎత్తున ఓటర్ టర్న్అవుట్ కావాలి, ఓట్లు అందరూ వేయాలి, ఎవరు కూడా హాలిడే అని రిలాక్స్ కావద్దు. మనం హిందూ రాష్ట్ర స్థాపన చేసుకోవాలంటే 100కి 100% నిజామాబాద్ పట్టణంలో హిందువులు ఓటు వేయాలి. మీ అందరికి కూడా రిక్వెస్ట్ చేసుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాను. భారత్ మాతాకి, భారత్ మాతాకి. మర్చిపోవద్దు, పక్కకి అందరు ముస్లింలు ఉంటారు, వాళ్ళకి ఎప్పుడు అందరూ ఏక్ మియాకు ఏకీ.